మైనంపల్లి హనుమంతరావు జన్మదినోత్సవం సందర్భంగా ఆయన వీరాభిమాని అనగాని ఎరుకల అంజయ్య ఆధ్వర్యంలో Neredmet KakatiyaNagar గౌరీశంకర్ అపార్ట్మెంట్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనగాని ఎరుకల అంజయ్య మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఓడినా గెలిచిన ప్రజాసేవని ప్రజల్ని వీడని ఏకైక తెలంగాణ సింహం మా ప్రియతమ నాయకులు మైనంపల్లి హనుమంతరావు అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి రానున్న రోజుల్లో మంత్రి పదవి రావాలని కోరుకుంటూ KakatiyaNagar గౌరీశంకర్ అపార్ట్మెంట్ చౌరస్తాలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మెదకు జిల్లా నేల జనమంతా జై కొట్టి ముద్దాడిన బిడ్డడు రన్నో మైనంపల్లి హనుమంతన్న చూడన్నో, త్యాగాల కాంగ్రెస్ జెండా నెత్తుకున్న పౌరుషాల వీరుడు రన్నో. మెదకు జిల్లా నేల జనమంతా జై కొట్టి ముద్దాడిన బిడ్డడు రన్నో మైనంపల్లి హనుమంతన్న చూడన్నో, త్యాగాల కాంగ్రెస్ జెండా నెత్తుకున్న పౌరుషాల వీరుడు రన్నో మనసు గల్ల హనుమంతన్న చూడన్నా.
ఈ కార్యక్రమంలో మైనంపల్లి హనుమంతరావు సతీమణి మైనంపల్లి వాణిగారి చేతుల మీదుగా మైనంపల్లి అభిమానులు కాంగ్రెస్ నాయకుల సమక్షంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అంజయ్య మరియు అభిమానులు నాయకులు మైనంపల్లి హనుమంతు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.